అలాగే ఇంకొకటి నెగటివ్ సోల్స్ అని ఉంటాయి. అవి హింసాత్మ నుంచి వస్తాయి అన్నమాట. అంటే ఎవరి స్థితిని బట్టి వాళ్ళకి మెసేజ్లు వస్తాయి. ఇప్పుడు వీళ్ళు ఉంటారు, ఉగ్రవాదులు ఉంటారు. ఉగ్రవాదులు ఎందుకు వాళ్ళు అలా చేస్తారు అంటే వాళ్ళ స్థితి అలా ఉంది కాబట్టే మాస్టర్స్ వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు అలాంటి మెసేజ్లే చూపిస్తారు. మనం వాళ్ళని తప్పు పడతాం. వాళ్ళు ఎందుకు ఇట్లా బాంబులు పెడతారు, వాళ్ళు ఎందుకు ఇలా చంపుతారు అంటే వాళ్ళు ఆ రకంగా సృష్టించుకొని వచ్చారు. వాళ్ళకి అలాంటి థాట్స్ ఉన్నాయి. వాళ్ళ స్థితి అలా ఉంది కాబట్టి భగవంతుడు అలాంటి మెసేజ్లే వాళ్ళకి వస్తాయి. ఆ విశ్వం నుంచి వాళ్ళకి వస్తాయి కాబట్టే వాళ్ళు అట్లా తయారవుతారు. నేను అనుకునేదాన్ని, నాకు ఈ ధ్యానంలో రాకముందు డౌట్ ఉండేది, ఎందుకు వీళ్ళకి దయ, ప్రేమ, కరుణ ఉండదా? ఇప్పుడు మనకి హైదరాబాద్లో గోకుల్ చాట్ దగ్గర బాంబులు పేల్చారు, హోటల్లో బాంబులు పెట్టారు, ఇవన్నీ చేస్తున్నారు, ఇంత ఫ్యామిలీస్ పోతున్నాయి, వీళ్ళకి ఏం లాభము, ఇంత ప్రాణ అని వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ప్రేమ కరుణ ఇదంతా వీళ్ళకు ఉండదా అని నేను ఫీల్ అయ్యేదాన్ని. అయిన తర్వాత ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి వచ్చినాక ఇవన్నీ చూసానో, ఓహో వీళ్ళు ఇలా ఉన్నారంటే వాళ్ళ ఆత్మస్థితి అలా ఉంది కాబట్టి వాళ్ళకి మెసేజ్లు వస్తున్నాయి. వాళ్ళు అలా చేస్తున్నారంటే వాళ్ళకి అలా చూపిస్తున్నారు మాస్టర్స్. అంటే వాళ్ళలో ఇంకా పరివర్తన ఇవేం రాలేదు, అంటే వాళ్ళ సోల్ అది డిజైన్ చేసుకొని వచ్చింది అనే విషయాన్ని నేను అర్థం చేసుకున్నా. ఇక్కడ ఏంటంటే ఎవరిని మనం తప్పు పట్టకూడదు, ఎవరి స్థితిలో వాళ్ళు కరెక్ట్, వాడి స్థితిలో వాడు కరెక్ట్, నా స్థితిలో నేను కరెక్ట్ అనేది మనం ఈ నెగటివ్ సోల్స్ కూడా ఉంటాయి. అంటే మనకి ఈ నెగటివ్ సోల్స్ కూడా భగవంతుడు అంటే వాళ్ళ స్థాయిని బట్టి మెసేజ్లు పంపిస్తారు. దీని తర్వాత టీజింగ్ సోల్స్. టీజింగ్ సోల్స్ అంటే మనం చూస్తూ ఉంటాము, చనిపోయిన ఆత్మలు గాల్లో తేలుతూ తిరుగుతూ ఉంటాయి కదా. అవి ఏం చేస్తాయి అంటే పైకి వెళ్ళకుండా కింద జన్మ తీసుకోకుండా ఆకతాయి వేషాలు వేస్తుంటాయి అన్నమాట. అంటే ఆట పట్టించడం, వీక్గా ఉండడం. కొంతమంది వీక్గా ఉంటారు, భయంగా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఈ సోల్స్ వాళ్ళని పట్టేసుకుంటాయి. పట్టేసుకొని ఏం చేస్తాయి అంటే వేరే వాళ్ళ రూపంలో గాని మాస్కులు ధరించుకొని నేనే అమ్మవారిని, నేనే నీ ఫ్రెండ్ని అని చెప్పేసి వాళ్ళని ఆట పట్టిస్తుంటారు. అంటే ఈ సోల్స్లో ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే ఆకతాయి ఆత్మలు కూడా ఉంటాయి, వాటికి కూడా సందేశాలు వస్తాయి. వాళ్ళు ఎలా తీసుకుంటారంటే కొన్ని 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 అంటే కొందరు హింసాత్మకంగా ఉంటారు, కొందరేమో ఎలా అంటే టీజింగ్ సోల్స్, వాళ్ళు ఏడిపించడానికే. ఇప్పుడు మనం కొన్ని సినిమాలలో కూడా చూస్తూ ఉంటాము, ఆ చెట్ల మీద కూర్చోవడము, గాల్లో తేలడము, కింద ఉన్న మనుషుల్ని పట్టుకొని పీడించుకొని సతాయించడం, వాళ్ళకి అవి సరదా అన్నమాట. వాళ్ళు ఎంజాయ్ చేస్తాయి. కానీ వాళ్ళ వాటి ఎలా అంటే మన ఆర వీక్ ఉన్న వాళ్ళని, భయంలో ఉన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని అవి అట్రాక్ట్ చేస్తాయి. మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటామో, మన ఆరా ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉంటామో అవి మన జోలికి రావు. మనం ధ్యానంలో ఉన్నాం కాబట్టి అవి మన దగ్గరికి రావు మాస్టర్స్.